జిల్లా కలెక్టర్ గారికి మరియు మండల అధికారులకు, ఇరిగేషన్ అధికారులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్కరించి తెలియజేయడం ఏమనగా, గోపవరం గ్రామంలోని భైరవాని చెరువు ఇదే చూడండి. ఇటీవల ఇరిగేషన్ అధికారులు రైల్వే కాంట్రాక్టుకు 1,00,000 క్యూబిక్ మీటర్లు అంటే దాదాపుగా 30,000 టిప్పర్ల మట్టిని ఇరిగేషన్ అధికారులు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు మా గ్రామం చెరువులో ఇంకా నీరు నిల్వలు ఉంది, మీరే చూడండి. ఏప్రిల్, మే నీటి సమస్యలు లేకుండా ఈ చెరువు కాపాడుతుంది. అటువంటి చెరువును ఈరోజు ఇరిగేషన్ అధికారులు రైల్వే కాంట్రాక్టు అనుమతులు ఇవ్వడం వలన మా చెరువులోని నీరంతా బయటికి పంపడం జరుగుతుంది. కావున ఏప్రిల్, మే, జూన్ నెలలో రైల్వే కాంట్రాక్టు పర్మిషన్ ఇవ్వడం వలన మా గ్రామంలో పశువులకు త్రాగడానికి నీరు కూడా ఉండదు. మా గ్రామంలోని బోరు బావులలో ఉండే నీరు అడుగంటిపోయి అరటి తోట రైతులకు, బోర్లకు, గ్రామంలో ఉండే గవర్నమెంట్ బోరింగ్లకు నీటి సమస్య తలెత్తే అవకాశం ఉంది. దయచేసి దీన్ని దృష్టిలో పెట్టుకొని రైల్వే కాంట్రాక్టుకు ఇచ్చిన అనుమతులు తక్షణమే రద్దు చేయవలసిందిగా మా గ్రామ ప్రజల తరపున నేను కోరుకుంటున్నాను.